Good morning OLSI. ఈరోజు ఇక్కడ మనము నూతనపల్లె విలేజ్లో ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకి తర్వాత హ్యూమిక్ పవరు ప్లస్ వచ్చేసి 500 అనమాట. ఈ పొగాకుకు మనకు ఒక కట్ చేసినాం ఇప్పుడు. తర్వాత వచ్చేసి మనము హై ఈల్డ్ అని చెప్పేసి మనము OLSI కంపెనీది అనమాట. ఈ మూడు ప్రోడక్ట్లు మనకి ఇక్కడ వాడడం జరిగింది. ఇప్పుడు రైతు మాటలోనే మనము విందాం ఒకసారి ఫ్రెండ్స్. సార్ ఒకసారి మీ ఎట్లా ఉంది ఏంటి అనేది ఒకసారి చెప్పండి సార్. మీ యొక్క
10 రోజుల కింద వచ్చినారు వీళ్ళు సారోళ్ళు. ఈ మందు కొట్టండి బాగుంటుంది అని అన్నారు. అంటే మేము తీసుకొని కొట్టినాము. 10 రోజులైంది. అప్పటికిప్పటి చేను చాలా బాగా మారింది, బాగా వచ్చింది. ఒకటి ఇది ఒక రకం ఇచ్చినారు, ఇంకోటి ఆ రకం ఇచ్చినారు, ఇంకోటి ఇచ్చినారు. బాగా మంచిగా పనిచేసింది. పై లేత ఆకు ఇది చిన్నగా వచ్చేది పెద్దగా వచ్చింది. ఇప్పుడు ఇది ఇది ఈ నుండి ఇక్కడ మందు కొట్టినాక వచ్చింది, అది అంతకుముందు ఉండేది. కాబట్టి ఇది ఈడికే నిలబడిపోతుంది. తాకంది మందు ఏం చేస్తుంది అంటే అట్టే నిలబడిపోతుంది. ఇది తాకినది కాబట్టి బాగా వచ్చింది. దీంట్లో ఈ బంక కలపడం వల్ల ఆకు పోయిన వాడు మంచిగా పనిచేసింది. అది అందరం కలిసేస్తాం, పైర్లు వేసినాము, కొట్టినా.
సార్ వాళ్ళ పొలం అనమాట ఇది. ఇంకా పక్కనే సార్ వాళ్ళది కూడా పక్కనే సైడ్కి ఉందన్నమాట. ఇంకా సారే ఇది ఎట్లా ఉంది ఏంటి అనేది స్టార్టింగ్ నుంచి చూశానమాట. ఇది ఎవరైనా సరే ఈ ప్రోడక్ట్లు ఎవరైనా వాడుకోవచ్చా?
ఎవరైనా వాడచ్చు. పొగాకు వేసిన వాళ్ళు వేసినాక 20 రోజులు దాటితేనే వాడవచ్చు.
వాడచ్చు.
నాటే వాళ్ళు ఎవరన్నా ఇప్పుడు నాటుతున్నారు కదా, 20 రోజులు దాటినారంటే ఈ ప్రోడక్ట్ ఇంకో ఇది ఇంకోటి ఉంది, అది మూడు కలిపి ఆర్గానిక్వి బాగా పనిచేసింది ఈ కంపెనీ.
అవును, ఓకే. ఇవి మన ఆర్గానిక్. ఓకే
మేము ఆర్గానిక్లో దానికోసమే కానీ మేమైతే కొట్టలేదు, ఇది మంచిగా పనిచేసింది.
ఓకే ఓకే. అంటే మనకు ప్రాబ్లం ఏం ఉండదు, మనిషికి ఎఫెక్ట్ లేదు.
ప్రాబ్లం రాదు. దీంట్లో ఉండేది ఏంటంటే లేదు మనుషుల ఎఫెక్ట్ కాదు, ఆకు బాగా బలంగా వస్తుంది అన్నమాట. లేతగా బలంగా వచ్చి తర్వాత బాగా ముదిరి ఇట్లయితుంది, బెండ్ అవుతుంది బాగా, మందు వచ్చి బాగుంటుంది అన్నమాట.
అవును అవును, బెండ్ అవుతుంది. ఓకే.
అందుకు ఈ ప్రొడక్ట్ వాడడం వల్ల నష్టమేం లేదు రైతుకు.
లేదు లేదు, కాబట్టి అందరు వాడుకోవచ్చు.
మామూలుగా నేతప్పుడు 20 రోజులు దాటినాక వాడితే ఇంకా మంచిగా ఉంటుంది.
Okay, thank you sir, thank you so much sir,
ఇప్పుడు మేము నెల 15 రోజులకు వాడినాం మేము, లేట్ అయిందన్నమాట.
thank you OLSI.